Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. రుద్రాణి అనామిక కలిసి కళ్యాణ్పై కుట్ర చేయబోతున్నారని తెలిసి చంప పగల కొట్టిన ధాన్యలక్ష్మి ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక పంతులు గారు వరలక్ష్మి వ్రతాన్ని చాలా చక్కగా చేయిస్తారు. ఇక ముగ్గురు కనకం కూతుర్లు ముగ్గురు, అలాగే దుగ్గిరాల వారసులు ముగ్గురు ఇక ఇటువైపు అటువైపు కూర్చుని ఉండగా మొత్తానికైతే పంతులు గారు ఇక ఎవరి అత్తగారులు వాళ్ళ వెనకాల కూర్చోండమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఇక మొత్తానికి ధాన్యలక్ష్మి అయితే రావడానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక ఇందిరాదేవి అయితే చూడు ధాన్యలక్ష్మి, నీ సొంత కొడుకే కదా కళ్యాణ్, మరి అలాంటప్పుడు కళ్యాణ్ భార్య నీకు ఏమవుతుంది, వచ్చి వెనకాల కూర్చో, రుద్రాణినే వెనక్కి కూర్చున్నప్పుడు నువ్వేంటి అని చెప్పి అనగానే ఇక ఏమీ అనలేక వచ్చి కూర్చుంటుంది. ఇంతలో ఇక చక్కగా వరలక్ష్మి వ్రతం అయితే ఇక పూర్తవుతుంది. మంగళం పాటకి ఇక హారతి ఇస్తూ పాట పాడమని పంతులు గారు చెప్తూ ఉంటే అబ్బో అప్పుకి పాటలు వచ్చా అసలు అని చెప్పి వెటకారంగా ఇక అంటూ ఉంటుంది రుద్రాణి. ఆ మాటలకి వెంటనే ఇక ధాన్యలక్ష్మి ఇక ఏదో ఒక రకంగా ఇక్కడ దొరుకుతుంది అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటే ఇంతలో అపర్ణ అమ్మ కావ్య పాట పాడమ్మా అని చెప్పి ఇందిరాదేవి అలాగే అడుగుతూ ఉంటే ఇక కావ్య మంచిగా మంగళం పాట పాడి లక్ష్మీదేవికి పూర్తి పూజ చేస్తుంది. ఇక మొత్తానికైతే చక్కగా వరలక్ష్మి వ్రతం అయితే కంప్లీట్ అయిపోతుంది. కళ్యాణ్ని ఇక ఇక్కడే ఉంచేయడానికి రాజ్ అలాగే ఇందిరాదేవి చాలా చాలా గట్టిగానే బ్రతిమలాడతారు. చూడరా ఒక్కసారి అటు చూడు, వాళ్ళ ముగ్గురు ఎంత కలిసిమెలిసి ఉంటున్నారు, ఒక ఇంటి నుండి వచ్చారు కాబట్టి ఎప్పటికీ వాళ్ళు కలిసే ఉంటారు, నువ్వు ఎందుకు భయపడుతున్నావు, నువ్వు కూడా ఇక భయాలన్నీ మర్చిపోయి సంతోషంగా ఇక్కడ అందరం కలిసి ఉందాంరా అని చెప్పి రాజైతే కళ్యాణ్ని ఒకవైపు నుంచి అడుగుతూనే ఉంటాడు. కళ్యాణ్ మనసు కలిసి ఉండాలని ఉన్నా కూడా ఒకవైపు ధాన్యలక్ష్మి అలాగే రుద్రాణి అప్పుని అడుగడుగునా అవమానిస్తూ ఉండడం వల్ల తన మనసు మార్చుకోలేడు. ఇక ఆ రకంగా మొత్తం పూజ అయితే కంప్లీట్ అయిపోయి దక్షిణ తాంబూలాలు తీసుకొని పంతులు గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో ఇక భోజనాలు ఏర్పాట్లు చేస్తూ ఉంటే అందరూ కూడా ఇక కూర్చొని ఉంటారు. అందరికీ ఆకులు వడ్డిస్తూ చాలా చక్కగా ఇక పద్ధతిగా అన్నం కూర పప్పు అన్నీ కూడా వడ్డన చేస్తూ ఉంటుంది అప్పు అయితే. ఇక కావాలని ఇక రుద్రాణి ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా ఒకరికొకరు సైగ చేసుకుని ఉంటారు. ధాన్యలక్ష్మి వెంటనే కూడా ఏయ్ ఆగు ఏంటది? కనీసం నీకు కొంచెం కూడా ఇంగిత జ్ఞానం ఉందా అని చెప్పి అప్పుని మళ్ళా తిట్టడం స్టార్ట్ చేస్తుంది. అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కావ్య అయితే ఇప్పుడు మా చెల్లి ఏం తప్పు చేసింది అని చెప్పి అడగగానే, ఏం తప్పు చేసిందా? వడ్డన వరలక్ష్మి వ్రతానికి పప్పు కూరలతో స్టార్ట్ చేస్తారా? అన్నం పెట్టి పిండ కూడా అనుకుంటుందా మీ చెల్లి? ఒక పద్ధతి పాడు లేని కుటుంబం మీది. ఇక మీ చెల్లి సంగతికి వస్తే పూర్తిగా ఒక అడవి మనిషి లాంటిది. అందుకే ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక బట్టలు వేసుకునే విధానం తెలియదు, ఒక నుదురున బొట్టు పెట్టుకునే విధానం తెలీదు, అంతెందుకు ఒక ఆడదానిలాగే కనిపించదు. చూసావా ఆ జుట్టు, ఆ కట్టు బొట్టు, ఇంకా పైపెచ్చు వచ్చిన ముత్తైదువులతో ఎలా ఏ రకంగా ఉండాలో తెలీదు. ఇప్పుడేమో వచ్చిన వాళ్ళకి విస్తరలో అన్నం వడ్డిస్తుంది. అసలు కొంచెం కూడా ఇంత కూడా పద్ధతి పాడు లేకుండా పెరిగావా నువ్వు మీ ఇంట్లో? అయినా నిన్నెందుకు అనాలే, నీ ఇంట్లో ఉన్న మీ అమ్మా నాన్నల్ని అనాలి. ఇగో ఈ రకంగా అడ్డగోళంగా పెంచింది అని చెప్పి ఇక తన కడుపులో మంటంతా కూడా తీర్చేసుకుంటుంది ధాన్యలక్ష్మి. ఆ మాటలకి కావ్య, అప్పు, స్వప్న చాలా బాధపడతారు. అప్పు మనసులో అయితే కళ్యాణ్కి మాట ఇస్తుంది, అక్కడ నాకు ఎలాంటి అవమానం జరిగినా నేను ఏ రకంగా బాధపడను అని. అందుకే తన మనసులో అంత ఆవేదన వచ్చినా మనసులోనే ఇక ఉంచేసుకుంటుంది. కానీ కళ్యాణ్ మాత్రం కంట్రోల్ చేసుకోలేడు. అమ్మా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అందరూ కూడా దెబ్బకు సైలెంట్ అయిపోతారు. ఏంటి ఏంటమ్మా నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు? నీకు ఎప్పుడు కూడా మాట్లాడడం చేత కాదనుకున్నాను, కానీ కాదు, నీ మనసులో ఉన్న కడుపు మంట మొత్తం తీర్చేసుకోవడానికే ఈ వ్రతానికి పిలిచారని అర్థమైపోయింది. అప్పు ఏం తప్పు చేసిందమ్మా? వచ్చినప్పటి నుంచి కనీసం ఒక శత్రువులాగా చూస్తూ తనని ఏదో ఒక రకంగా అంటూనే ఉన్నావు. నేను నా కళ్ళారా చూశాను. కూల్ డ్రింక్ కూడా ఆవిడ అక్కడ ఉన్న ఆవిడ ఆమె తీసుకునే విధానంలోనే ఇక అజాగ్రత్తగా తీసుకొని చీర పాడు చేసుకుంది. దానికోసం కూడా అందరి ముందు అవమానించావు. సరే కదా అని ఊరుకున్నాను. ఇక ఇంటి కోడలికి చీర కట్టుకోవాలి అనే సాంప్రదాయాన్ని గుర్తు చేసావేమో అనుకున్నాను, కానీ కావాలని తన బట్టల గురించి ఇంతగా మనసులో పెట్టుకొని అందరి ముందు అవమానిస్తావని అనుకోలేదు. సరే ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఇప్పుడు నీకేమైందమ్మా? పూజ చక్కగా అయ్యింది. అందరం కూడా చాలా చక్కగా మనసులో దండం పెట్టుకొని భోజనానికి కూర్చుంటే ఎంతలోనే అప్పు మీద పడ్డావు. అలాంటప్పుడు ఇక నేను ఏ రోజు ఇంటి గడప తొక్కాలి? నువ్వు నీ మనసులో ఉన్న ఇక ఆవేశం అంతా కూడా అప్పు మీద చూపిస్తున్నావు అంటే ఎప్పటికీ అప్పుని దగ్గరికి తీసుకోలేవు, నీ కోడలుగా ఒప్పుకోలేవు. అలాంటప్పుడు ఈ ఇంటికి నేను ఇక ఎప్పుడొస్తాను, ఎప్పటికీ రాను అని చెప్పి అప్పు పదప్పు అనగానే ఒక్క నిమిషం అని చెప్పి లోపలికి వెళ్ళి చీర అదంతా కూడా మార్చేసుకొని తన బట్టలు ప్యాంట్ షర్ట్ వేసుకొని వచ్చిన బట్టలే వేసుకొని వస్తుంది అప్పు.
ఇక అప్పుడు ఇందిరాదేవి అంటుంది, చూడు ధాన్యలక్ష్మి, నిజానికి నువ్వు ఒకప్పుడు ఇలా ఉండేదానివి కాదు. నీకు చెప్పుడు మాటలు బాగా ఇక తలకు పట్టాయి. ఈ పక్కనే ఉన్న ఈ రుద్రాని ఏది ఆడితే అది ఆటగా ఇక మొదలెట్టావు. ఇంత ఇదిగా ఇక్కడ వరలక్ష్మి వ్రతం జరుగుతూ ఉందని నీ కొడుకుని నీ కోడల్ని పే ముందు పెట్టి అందరి ముందు గౌరవంగా చూపించాలనుకుంటే వాళ్ళ గౌరవాన్ని మొత్తం నువ్వే దిగజార్చేస్తున్నావంటే నీకు నీకు పుట్టిన బుద్ధి కాదు ఇది. నీ మనసులో ఎవరో బాగా విషబీజం నాటారు అని చెప్పి రుద్రాని వంక చూస్తుంది. వెంటనే అదేంటమ్మా అలా అంటావు? విషబీజం నాటడానికి ధాన్యలక్ష్మి ఏమన్నా చిన్నపిల్ల, తనకు తెలీదా తన కొడుకు ఇక ఎవరిని పెళ్లి చేసుకోవాలో ఎవరిని పెళ్లి చేసుకోకూడదు? ఈ విషయంలో ధాన్యలక్ష్మి వదినకే నా సపోర్ట్ కూడా. కనీసం ఎవరికైనా తెలుస్తుంది కదమ్మా వ్రతం రోజు చీర కట్టుకుని పద్ధతిగా రావాలని. ఆ పద్ధతులేమీ తెలియదని తన మనసులో చాలా బాధపడుతుంది వదిన. అలాగే ఇక వచ్చిన ముత్తైదువులకి ఒక గౌరవ మర్యాద లేకుండా కూల్ డ్రింక్ వచ్చి మొహాన కొట్టింది. ఇప్పుడేమో భోజనానికి ఇక చనిపోయిన తద్దినం భోజనాల్లాగా అన్నం ముందు పెడుతుంది. అవన్నీ కూడా సాంప్రదాయాలు ఏమి తెలియని ఈ అమ్మాయి దుగ్గిరాల కుటుంబానికి కోడలు ఎలా అయిపోతుంది? ఒక తల్లిగా తన ఆవేదన ఇక తెలియపరుస్తుంది. అందులో తప్పే ఉంది అనగానే నోరు ముయ్ అని చెప్పి చాలా గట్టిగా అరుస్తుంది అపర్ణ. ఒక్కసారిగా అందరూ సైలెంట్ అయిపోతారు. ఏమనుకుంటున్నావు నీ గురించి? ఈ ఇంటికి నువ్వు ఎవ్వరు కాకపోయినా ఒక ఆడపడుచు స్థానం నీకు ఇచ్చేసరికి చాలా విర్రవీగిపోతున్నావే. నీ పద్ధతి, నీ మాటలు నువ్వు వచ్చినప్పటి నుండి చేస్తున్నవన్నీ గమనిస్తున్నాను. నువ్వు నీ హద్దుల్లో ఉంటే చాలా మంచిది. హద్దు దాటి ప్రవర్తిస్తే రుద్రాణి ఈరోజు ఇక్కడ ఉన్నావు, రేపొద్దున బయట ఉంటావు. ఇది మా సమస్య. ధాన్యలక్ష్మి మనసు ఎందుకు నొచ్చుకుంటుంది? కుటుంబం అంతా కలిసి కోర్టు మెట్లు ఎక్కించిన ఆ అనామిక గురించి ఎప్పటికీ కూడా సానుభూతి తెలిపిస్తుంది ధాన్యలక్ష్మి. ఎందుకని? అప్పు ఏ తప్పు చేయకపోయినా తన కొడుకే తన మెడలో తాలిబొట్టు కట్టాడని కల్లారా చూసినా ఇంకా అప్పు గురించి ఇంకేమనుకుంటుంది? ఇవన్నీ చూస్తుంటే ధాన్యలక్ష్మి మనసు నొచ్చుకుంటుంది కాదు, కావాలని అప్పు వచ్చినప్పటి నుంచి ఏదో ఒకటి చేసి అప్పుని బాధ పెడుతుంది. ఒకప్పుడు నేను కూడా ధాన్యలక్ష్మిలాగే ఇష్టం లేని కోడలు వచ్చిందని నేను వచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా కావని ఎవరి దగ్గర పడితే ఎవరి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకోలేదు. తనకి ఒక గౌరవ మర్యాదలు ఇచ్చాను. అలాగా ఈ కుటుంబానికి వచ్చిన కోడలికి మినిమం కొంచెం అన్నా గౌరవం ఇవ్వాలని మొత్తం మర్చిపోయింది. ఒకప్పుడు నువ్వు కూడా కోడలువే కదా ధాన్యలక్ష్మి, ఇప్పుడు అత్తగారివయ్యావు. మన అత్తగారు కూడా అందరి ముందు నిన్ను ఇలాగే అవమానిస్తూ ఉంటే అప్పుడు నువ్వేం చేస్తావు? బాధపడతావు, ఏడుస్తావు. అప్పుడు ఆ బాధ ఈ ఇంటికి తగులుతుంది. అలాగే ఇంటికి వచ్చిన ఆడపిల్లని ఇలా బాధ పెట్టడం కరెక్ట్ కాదు. నీ కడుపులో కూడా ఒక ఆడపిల్ల ఉంది, జాగ్రత్త అని చెప్పి ఇక ధాన్యలక్ష్మికి బుద్ధి గట్టిగానే చెప్తుంది ఇక అపర్ణ.
ఇక భోజనం కూడా చేయకుండా కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా పెద్దమ్మ, నానమ్మ, తాతయ్య మీ అందరినీ కలవడానికి మీ మాట పాడే మీ మాట కొట్టి పాడేయడం ఇష్టం లేకుండా ఇక ఇక్కడికి వచ్చాను. కానీ ఇప్పుడు అర్థమైంది, నా తల్లి ఎప్పటికీ మారదని, నా మీద ప్రేమ ఉందని అందరి ముందు చెప్పుకోవడం తప్పించి కొడుకు మనసులో ఎవరున్నారు, కొడుకుకి ఏం కావాలి, కొడుకుని ఏ రకంగా చూసుకోవాలన్నది ఎప్పటికీ తెలియదు మా అమ్మకి. కాబట్టి ఎప్పుడు తన మనసులో నా మీద అప్పు మీద సమానమైన ప్రేమ వస్తుందో, అప్పుని ఏ రోజైతే కోడలుగా అంగీకరిస్తుందో అప్పుడే ఇంటికి వస్తాను. అప్పుడు వరకు నన్ను ఏ పండుగలకి పబ్బాలకి రమ్మని పిలవకండి తాతయ్య అని చెప్పి ఇక అందరికీ నమస్కరించి కళ్యాణ్ అప్పు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పటికే చాలా బాధపడతాడు సీతారామయ్య. నా మనవళ్ళు ఇక నా కుటుంబం అందరూ కూడా నా కళ్ళ ముందే ఉండాలని అనుకున్నానురా కళ్యాణ్, అందుకే నువ్వు ఇక ఈ ఇంటికి రావనన్నా స్వయంగా నేను మీ నానమ్మ అక్కడికి వచ్చాము. కానీ ఈరోజు నీ మనసుని చాలా బాధ పెట్టాము. తెలుసో తెలియకో ఏదో రకంగా నువ్వు బాధపడ్డావు. కాబట్టి ఈ బాధకి నేనే శిక్ష అనుభవించాలిరా. ఏ శిక్ష వేస్తావో వెయ్యి, అంతేగాని ఇంట్లో నుంచి మాత్రం వెళ్ళిపోమాకు. ఇక్కడ ఉండి ఇక్కడే ఉంటూ నువ్వు నీ భార్య నా కళ్ళ ముందే సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇల్లు విడిచి వెళ్ళొద్దురా కళ్యాణ్ అని చెప్పి ఒక్కసారిగా ఇక సీతారామయ్య కుప్పకూలిపోతాడు. అంతే, కుటుంబం అంతా కూడా దెబ్బకి షాక్ అయిపోతారు. తాతయ్య తాతయ్య అని చెప్పి రాజ్, కళ్యాణ్, ఇక నాన్నగారు అని చెప్పి సుభాష్, ప్రకాశం అందరూ కూడా ఇక సీతారామయ్య దగ్గరికి వస్తారు. సీతారామయ్య ఒక్కసారిగా అలా కుప్పకూలిపోయేసరికి ఇక వెంటనే రూమ్లోకి వేసి అప్పటికప్పుడు ఇక డాక్టర్కి కాల్ చేస్తాడు రాజ్ అయితే. ఇక డాక్టర్ గారు వచ్చి సీతారామయ్యని టెస్ట్ చేసి, ఏంటి ఆయనకి బాగా స్ట్రెస్ కలిగించేలాగా చేశారా, ఇంట్లో మొత్తానికి ఇక ఆయనని బ్రతికనిచ్చే వాళ్ళలాగా లేరే, తన మనసులో ఎంత బాధపడుతున్నాడో, ఎందుకంటే మీ పర్సనల్ డాక్టర్గా నాకు అన్ని విషయాలు తెలుసు కాదు కాబట్టి చెప్తున్నాను రాజ్. నిజానికి ఆయన క్యాన్సరు క్యాన్సర్ని జయించి నార్మల్ మనిషి అయ్యాడు. కానీ తనని నార్మల్ మనిషి అయ్యేలాగా చేసింది ఈ కుటుంబ సభ్యులే. మళ్ళా ఆయన ఇక మామూలుగా అనా అనారోగ్య పాల అవడానికి కారణం ఈ కుటుంబమే. కాబట్టి ఆయన మనసులో ఉన్న స్ట్రెస్ని తీసే బాధ్యత మీ కుటుంబానికే చెందింది. ఆయనకి ఏ ట్యాబ్లెటు పనిచేయదు. ఆయన ఎప్పుడూ సంతోషంగా ఉంటే మనలాగా అందరిలాగే ఉంటారు. ఆయన డిప్రెషన్లోకి వెళ్తే క్యాన్సర్ కణాలు యుద్ధ యుద్ధానికి ఇక మొదలవుతాయి. దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి అని చెప్పి డాక్టర్ అయితే చెప్పి వెళ్తాడు. ఇక ఆ విషయం తెలుసుకున్న కళ్యాణ్ అయితే ఇక ఏమీ అనలేడు. ఇక తాతయ్యకి ఒంట్లో బాలేదని తెలుసుకుని ఇక గుమ్మం దాటి వెళ్ళడానికి ఇక ప్రయత్నించడు కళ్యాణ్ అయితే. ఇందిరాదేవి బాధపడుతూ, బావా నువ్వు బ్రతికి ఉన్నంతకాలం మేమందరం కలిసే ఉంటాము. నువ్వు నేను ఇద్దరం కూడా ఈ కుటుంబానికి పెద్ద దిక్కులం. మన మాట కొట్టి పారేయరు ఎవరు కూడా. మీరు సంతోషంగా ఉండాలి. ఇరా కళ్యాణ్ వెళ్ళిపోతావా? మీ తాతయ్య చివరి చూపు కూడా చూడనంత దూరంగా వెళ్ళిపోతావా చెప్పరా అని చెప్పి ఏడుస్తుంది. ఇక ఇక ఇందిరాదేవి ఒక్కసారిగా అందరూ కూడా బాధపడతారు. లేదు లేదు నానమ్మ, నేను వెళ్ళను, కానీ తాతయ్యకి ఏమీ కాకూడదు, తాతయ్య ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక మొత్తానికైతే కళ్యాణ్ అప్పు ఉండిపోతారు. ఇక మొత్తానికి ఇంట్లో అందరికీ ఇక కళ్యాణ్ అప్పు ఉండేసరికి చాలా సంతోషం కలుగుతుంది. కానీ ఒక్క రుద్రాణి మాత్రం మొహం మార్చేసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక రాహుల్ దగ్గరికి వెళ్ళి, ఏంటి మమ్మీ ఏంటి, ఏం జరిగితే ఏమైంది? మొత్తానికి ఆ అప్పు కళ్యాణ్ ఇంటికి రాకుండా ప్లాన్ చేయమంటే మొత్తానికి వ్రతం చేయడానికి వీలుగా ఉన్నట్టుగా కళ్యాణ్ని ఇంటికి రప్పించే ప్రయత్నం చేశారు. ఇప్పుడు చూడు ఇంటి వారసుడై కూర్చున్నాడు. ఇక రేపు నేనే వెళ్తాను ఆఫీస్కి, ఖచ్చితంగా కళ్యాణ్ ఇంటికి వస్తే రా ఆఫీస్కి వెళ్ళొచ్చని తాతయ్య గారు చెప్పారు కాబట్టి ఖచ్చితంగా ఇద్దరు అన్నదమ్ములు ఇక కంపెనీ బాధ్యతలు తీర్చుకుంటారు. ఇక నేను నువ్వు రోడ్డు మీద ప్లాట్ఫామ్ మీద ఒకరు బొచ్చ పట్టుకొని ఒకరు కర్ర పట్టుకొని తిరగాలి. ఏం మమ్మీ, ఏ నిజం కదా అనగానే, షడప్రా రాహుల్, ఏం మాట్లాడుతున్నావురా, మంచి మాటలు మాట్లాడు. ఈరోజే వ్రతం జరిగింది, ఈరోజు వరలక్ష్మీదేవి వ్రతం రోజు మన ఇద్దరికీ మంచి జరుగుతుంది అనగానే, మన ఇద్దరం ఏమన్నా మంచి ప్లాన్లు చేస్తున్నామా మామ్, ఎప్పుడు కూడా ఎవరినో ఒకరిని ఏదో ఒకటి చెయ్యాలనే కదా ప్లాన్ చేస్తాం అనగానే, ఎంతైనా ఈరోజు నా రోజురా, ఎంత కాదనుకున్నా ఈ ఇంట్లో వాళ్ళకి కళ్యాణ్ చావు చూడాలని బాగా ఆశగా ఉంది, నేనేం చేస్తాను, అలాగే చేద్దాం. ఈ కళ్యాణ్ ఈ ఇంటికి వచ్చిన రోజే కళ్యాణ్ ఇక చస్తాడని నీకెప్పుడో చెప్పాను. వాడి చావు వాడే కొని తెచ్చుకుని ఉన్నాడు కాబట్టి వాణ్ణి లేపేయాలి. వాణ్ణి యాక్సిడెంట్ చేయించి వాణ్ణి లేపేస్తే ఆ అప్పు, ఆ కావ్య, స్వప్న ముగ్గురు కూడా ఇక దెబ్బకి పుట్టింటికి వెళ్ళిపోతారు. రాజ్ పిచ్చివాడైపోతాడు. ఈ ఇంటి వారసులు లేక ముసలోళ్ళు వాళ్ళకి వాళ్ళే ఇక ఎవరు చంపనవసరం లేదు, కుటుంబమే నాశనమైపోతుందిరా. ఒకే ఒక్క కళ్యాణ్ చావుతో కుటుంబం అంతా కూడా రోడ్డున పడుతుంది. ఇక నువ్వు నేను హ్యాపీగా ఇంత పెద్ద ఆస్తిని అనుభవించవచ్చు. కోట్లకి అధిపతిగా నువ్వు, ఈ ఇంటికి మహారాణిలాగా నేను ఉంటాను. అప్పుడు నీకు నచ్చిన అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేసి ఇక నువ్వు నేను సంతోషంగా ఉంటాంరా రాహుల్. ఏదైనా పర్వాలేదు, నా దగ్గర ఉన్న డబ్బు మొత్తం ఇక దారపోసైనా పెద్ద పెద్ద రౌడీలను తీసుకొని వచ్చైనా కళ్యాణ్ చావుని ఇక చవి చూడాల్సిందే అని చెప్పి ఇక ప్లాన్ చేస్తుంది అన రుద్రాణి. ఇక వెంటనే కూడా ఇక అందరూ కూడా రాజ్, కావ్య, ఇక స్వప్న ఇక తాతయ్య గారు ఆరోగ్యం ఇక కుదుటపడిందని తెలుసుకుంటారు. ఇక తాతయ్య మీరేమీ బాధపడకండి, కళ్యాణ్ ఇక్కడే ఉండిపోవడానికి ఇష్టపడ్డాడు కాబట్టి మీరేమీ టెన్షన్ తీసుకోవద్దు అనగానే సీతారామయ్య వెంటనే ఇక ఒరే రాజ్, నేను అనవసరంగా చాలా పెద్ద నిర్ణయాన్ని తీసుకున్నాను. కళ్యాణ్ ఇంటికి వస్తే వస్తే తప్ప నువ్వు ఆఫీస్కి వెళ్ళొద్దని ఇక అందరి ముందు అన్నాను. కాబట్టి కళ్యాణ్ వచ్చాడు కాబట్టి నువ్వు కళ్యాణ్ ఇద్దరు కూడా ఆఫీస్ బాధ్యతలు అయితే తీసుకోవాలి అనగానే కళ్యాణ్ వెంటనే తాతయ్య నేను అనగానే నువ్వు నీ కాళ్ళ మీదే నిలబడాలనుకుంటున్నావు, నిలబడరా, కంపెనీ బాధ్యతని తీసుకోమన్నానని కంపెనీ మొత్తాన్ని చూసుకోమని కాదు కదా అర్థం. నువ్వు కూడా అక్కడ ఒక ఎంప్లాయీ లాగే ఉంటావు, అక్కడ విషయాలన్నీ తెలుసుకుంటావు. నెలకి శాలరీ కావ్యకి వచ్చినట్టుగానే నీకు వస్తుంది. ఆ శాలరీతోనే నువ్వు నీ భార్య సంతోషంగా సుఖంగా ఉంటూ నువ్వు కవిత్వాలని ఏ రకంగా పైకి రావాలనుకుంటున్నావో నీ ధ్యేయం నువ్వు ఛేదించు, అంతే. అంతకు మించి నేను ఏం చెప్పగలనురా కళ్యాణ్ అనగానే ఇక సంతోషంగా ఒప్పుకుంటాడు కళ్యాణ్ అయితే. ఇక ఇంట్లోనే ఉంటూ వాళ్ళ ఖర్చులు వాళ్ళకు సంబంధించిన అన్ని విషయాలు కళ్యాణ్ అప్పు చూసుకోవాలని ఇక కళ్యాణ్ ముందే మాట తీసుకుంటాడు. ఇక ఇలా ఉండగా ఒకరోజు ఇక మొత్తానికి కళ్యాణ్ రాజ్ ఇద్దరు కూడా కారులో ఇక కంపెనీ బాధ్యతలు ఇక తీసుకుంటారు. ఇక రాహుల్ అయితే ఇక నార్మల్ మేనేజర్ లాగే ఉంటాడు. ఇక దాంతోడు ఇక కళ్యాణ్ వచ్చినందుకు ఇల్లంతా కూడా వారసులకే చెందిద్దని ఇక సీతారామయ్య చెప్పగానే చెప్పాడని అర్థం చేసుకున్న రుద్రాణి ఇక అనామికకి ఫోన్ చేస్తుంది. అనామిక రుద్రాణి ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. అనామిక, చెప్పండి ఆంటీ, ఏం జరుగుతుంది అక్కడ, నా సవతి ఎలా ఉంది అనగానే, ఇంకే ఎలా ఉందంటావేంటి, నీ ఇంటికి మహారాణి అయి కూర్చుంది, నువ్వు కూర్చోవలసిన సీట్లో అది వచ్చి కూర్చుంది, నీ భర్త ప్రయోజకుడైపోయాడు, నువ్వు ఉన్నప్పుడు కవిత్వాలు కాకరకాయలు అని చెప్పి తిరిగినవాడు ఇప్పుడు బాధ్యత పెరిగి ఆఫీస్ బాధ్యత తీసుకుంటున్నాడు అని చెప్పి రుద్రాణి అంటుంది. అవునాంటీ, నన్ను వదిలించుకొని ఇప్పుడు సంతోషంగా దుగ్గిరాల కుటుంబం పండగ చేసుకుంద పండగ చేసుకుంటుందన్నమాట. నేను సంతోషంగా లేకుండా బాధపడుతూ ఉంటే వాళ్ళు సంతోషంగా ఉండనిస్తానా? వాళ్ళని ఏదో ఒకటి చేసి వాళ్ళ సంతోషం మీద నీళ్లు చల్లుతాను అనగానే, చూడు అనామిక, ఎప్పుడు కిడ్నాపులని అవ్వని ఇవని కాదు, ఈసారి పెద్ద ప్లానే, కళ్యాణ్నే లేపేయాలి, అప్పుడే నువ్వు నేను ఇద్దరం గెలుస్తాం అని చెప్పి ఇద్దరు కూడా కళ్యాణ్ని యాక్సిడెంట్ చేయించాలని ఇక ఇద్దరు ప్లాన్ చేస్తూ ఉంటారు.
ఇక అప్పుడే ధాన్యలక్ష్మి అటువైపుగా వెళ్ళి వింటుంది. ఇంటికి ఆడపడుచని నమ్మి దీనిని అన్ని విధాలా ముందు పెట్టి దీన్ని చెప్పిన మాటలన్నీ కూడా తలకెక్కించుకున్నాను. చివరాఖరికి నా కొడుకు చావుని కోరుకుంటుందా ఈ రుద్రాణి? దీన్ని జీవితంలో ఈ ఇంట్లో ఉంచకూడదు, దీన్ని జైల్లో మగ్గ పెట్టాలి. నా కొడుకుని చంపేసి ఈ కుటుంబం మీద ఇది మహారాణిలాగా ఉంటుందా అని చెప్పి ఆశ్చర్యపోతుంది, షాక్ అయిపోతుంది. ఇక దెబ్బకి ఇక ఏం మాట్లాడాలో తెలియదు ధాన్యలక్ష్మికి. ఉన్న పలంగా వెళ్తుంది. వెళ్ళి అందరి ముందుకు ఇక చేయి పట్టుకొని హాల్లోకి ఈడ్చుకొస్తుంది. ఏంటి ధాన్యలక్ష్మి ఏమైంది అని చెప్పి అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇది అనామికతో చేతులు కలిపి నా కొడుకుని చంపాలని చూస్తుంది. తెలియక ఈ దెయ్యం మాటలు విని నా కొడుకుని దూరం పెట్టుకున్నాను. బంగారం లాంటి కావ్యని చాలా మాటలు అన్నాను. అప్పుని అందరి ముందు అవమానించాను. నేను చాలా పెద్ద పాపం చేశాను. ఏం తప్పు చేశామే, నీకు ఏం అన్యాయం చేశామని నా కొడుకు మీద కక్ష కట్టావు అని చెప్పి చంప చెల్లుమని వాయిస్తుంది ధాన్యలక్ష్మి. ఇక దెబ్బకి కింద పడిపోతుంది రుద్రాణి. వెంటనే అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావు ధాన్యలక్ష్మి అనగానే, నా చెవులారా నా కళ్ళారా విన్నాను అత్తయ్య, ఈ కుటుంబాన్ని ఇక నాశనం చెయ్యాలని, తన కొడుకుని మహారాజుని చెయ్యాలని కళ్యాణ్ ఒక్కడే అడ్డంగా ఉన్నాడు. కళ్యాణ్ ఒక్కడిని చంపేస్తే కుటుంబం అంతా రోడ్డును పడతారని ఇది నీ నోటుకొచ్చినట్టుగా అనామికతో వాగింది. కావాలంటే చూడండి అని చెప్పి ఇక తన ఫోన్ లాక్కొని ఇక అనామిక నెంబర్కి కాల్ చేసిన విషయం చూపిస్తుంది. ఇక ధాన్యలక్ష్మి మాటలు విన్న కుటుంబం ఒక్కసారిగా రుద్రాణిని ఇక ఏ మాటలు కూడా దీంతో మాట్లాడడం అనవసరం, ఇది పిన్నింటి వాసాలు లెక్క పెట్టే టైపు. అలాగే పాముకి పాలు పోసి పెంచితే అదేమి విషమే చెముతుంది తప్పించి ప్రేమ ఎందుకు చూపిస్తుంది? దీన్ని నా కళ్ళ ముందు నుంచి పంపించేయండి, దీని మొహం నేను చూడను అని చెప్పి ఇందిరాదేవి అనడంతో ఇక సీతారామయ్య ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పడంతో రుద్రాణి కట్టు బట్టలతో అప్పు కళ్యాణ్ని ఏ రకంగా బాధ పెట్టిందో అంతకు పదింతలు బాధతో ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతుంది. ఇక కళ్యాణ్ అప్పు గురించి ఇక ధాన్యలక్ష్మి అయితే చాలా మనసులో ఇక సారీ ఫీల్ అయ్యి మొత్తానికి కళ్యాణ్ని అప్పుని ఇక దగ్గరకు తీసుకుంటుంది. రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.